చర్చ వచ్చింది. ఇలా telangana 10 సంవత్సరాలు మొత్తం నలిగిపోయారు ప్రజలందరూ, కబంధ హస్తాలు నలిగిపోయారు అందరు. ఎవరి నలుగురు కుటుంబ కబంధ నలిగిపోయారు అందరూ. ఒక ముఖ్య మంత్రికి ఇంటర్వ్యూ ఇచ్చిండ్రా, ఎమ్మెల్యేకి ఇంటర్వ్యూ ఇచ్చిరా, ప్రజల ముందు ఎప్పుడైనా వచ్చిండా? ఇలా అట్లా కాదు. రేవంత్ రెడ్డి గారు 24 అవర్స్, 24 అవర్స్ ఇలా ప్రజలకు అందుబాటులో ఉంటుండు. 24 అవర్స్ ఇలా ప్రజలకు ఏం కావాలో చూస్తున్నాడు. ఇలా మీరు వచ్చినాక చూడండి, ఇలా ఎన్ని మార్పులు వచ్చినాయి, ఎన్ని చేర్పులు వచ్చినాయి. మేము ఇప్పుడు వెనకాల ఉంది, నా వెనకాల 6 గ్యారంటీలతో ముందుకు పోతా ఉన్నాం.
దాని గురించి మాట్లాడు.
15 ఆగస్టు లోపల మాకు రుణమాఫీ అయిపోతుంది. 500 గ్యాస్ మన అరేంజ్ చేసేసినాడు సీఎం మన చేవెళ్లలో. ఆ తర్వాత 200 యూనిట్ కరెంటు, ఉచిత కరెంట్ అయిపోయింది, దాన్ని అది కూడా అమలు అయిపోయింది. తర్వాత మహాలక్ష్మి ఒకటి ఉన్నది, అది తర్వాత రుణమాఫీ 15 ఆగస్టు లోపల రుణమాఫీ అయిపోతుంది కదా. కేసీఆర్ 10 సంవత్సరాల అప్పుడు 75,000, అప్పుడు 25,000 ఇచ్చి రుణమాఫీకి అర్థం లేకుండా చేసిండు. లక్షకు లక్ష వడ్డీ అయిపోయినది. కానీ మేము అట్లా కాదు, ఇప్పుడు ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తున్నది. కాంగ్రెస్ పార్టీ మడమ తిప్పదు, మాట తప్పదు.